నమస్కారం.
Welcome to
The PROS Family Channel.
Biryani నోరూరుతుంది కదా. మరీ ఎక్కువగా మసాలాలు లేకుండా మినిమల్గా మసాలాలు వేసి హెల్తీ వేలో కూడా బిర్యానీని చేసుకోవచ్చు. మేము ఈ బిర్యానీని బాస్మతి రైస్ కాకుండా కోలం రైస్తో వండుకున్నాము. అలా నీళ్లు పోసి ఒక గంట సేపు నానడానికి పక్కన పెట్టుకోవాలి. ఇవన్నీ కూడా ఈ బిర్యానీ కోసం మేము వాడుకున్న వెజిటబుల్స్. ముందు క్యారెట్, బీన్స్, ఆలుగడ్డ, క్యాలీఫ్లవర్, పచ్చి బఠానీ వీటన్నింటినీ ఆవిరికి ఉడికించడానికి పెట్టుకున్నాము. అలాగే కొన్ని కుంకుమ రేకులు నీళ్ళల్లో వేసి పెట్టాము. మసాలాలు మితంగా వాడాము అన్నాను కదా, దీనికోసం జాపత్రి చెక్క, అనాస పువ్వుది ఒక రిక్క, మూడు యాలకులు, కాస్త డ్రై లెమన్ గ్రాస్. ఎప్పుడూ మర్చిపోవద్దు, బిర్యానీ ఎప్పుడు వండుకున్నా కమ్మటి నెయ్యి వాడితే దాని రుచి అమోఘంగా ఉంటుంది. మేము నెయ్యితో పాటు కొంచెం పల్లి నూనె, కొంచెం నువ్వుల నూనె కూడా వాడుకున్నాము. నూనెని కాస్త కాగనివ్వాలి. తర్వాత గరం మసాలా దినుసులు, ఇంకా పచ్చిమిర్చి, కొత్తిమీర, పుదీనా అన్నీ కూడా ఒకదాని తర్వాత ఒకటి వేసుకోవాలి. పుదీనా కొత్తిమీరలు మరి కాస్త ఉంటే మంచిగా వేసుకుంటే బాగుంటుంది. మేము ఇంట్లో ఉన్న దాంతో సరిపుచ్చుకున్నాము. బిర్యానీలోకి ఉసిరికాయ తురుము అని ఆశ్చర్యపడక్కర్లేదు, వేస్తే మంచి రుచి వస్తుంది. ఉసిరికాయ తురుము, అల్లం తురుము కూడా వేసుకున్నాము. కొంచెం కసూరి మేతి. అన్నీ మంచిగా వేగిన తర్వాత ముందుగా ఆవిరికి ఉడికించి పెట్టుకున్న కూరగాయలన్నీ వేసుకోవాలి. ముందుగా వేసిన మసాలా దినుసులు మాత్రమే కాకుండా ఒక స్పూన్ ధనియాల పొడి, ఒక స్పూన్ జీలకర్ర పొడి, హాఫ్ స్పూన్ మిరియాల పొడి. ఇదంతా మంచిగా కలుపుకొని రెండు నిమిషాలు మూత పెట్టుకొని మగ్గనిచ్చుకోవాలి. ఈ బిర్యానీలో మేము పన్నీర్ కూడా వాడుకున్నాము. అయితే పన్నీర్ సాఫ్ట్నెస్ కోల్పోకుండా ఉండడం కోసం ముందుగా పన్నీర్ వేయకుండా పెరుగు వేసే ముందు పన్నీర్ వేసుకున్నాము. మీరు గట్టి పెరుగు ఉంటే అది వాడుకోవచ్చు. మా ఇంట్లో ఆవు పాలతో తోడు పెట్టిన పెరుగు అవడం వల్ల కాస్త పలుచగా ఉంటుంది. ముందు ఇంచుమించుగా ఒక బౌల్ పెరుగు వేసుకున్నాము. తర్వాత తక్కువగా అనిపించి మరి కాస్త పెరుగు కూడా వేసుకున్నాము.
బిర్యానీ టేస్ట్ అంతా కూడా ఇప్పుడు ఈ కూరగాయలు పెరుగులో మంచిగా ఉడకడంలో ఉంటుంది. ఈ కూరగాయ ముక్కలన్నీ మంచిగా ఉడికినవే అయినప్పటికీ పెరుగు వేసిన తర్వాత ముందు వేసిన మసాలాలు, కూరగాయలు, ఆ పెరుగు అవన్నీ బ్లెండ్ మంచిగా రావాలి. దానికోసం పది నిమిషాలు సిమ్లో పెట్టి ఉడికించాలి. ఇక రైస్ వేసుకునే ముందు రైస్కి కావాల్సినన్ని వాటర్, సాఫ్రన్ కూడా వేసి పెట్టాం కదా, ఆ నీళ్ళు కూడా వేసేసుకోవాలి ఇప్పుడే. సరిపడా ఉప్పు, కాస్త నిమ్మకాయ జ్యూస్ పులుపుని బట్టి వేసుకోవాలి. మేము వేసుకున్న నిమ్మకాయ పులుపు చాలా ఉంది కాబట్టి అర స్పూన్ మాత్రమే వేసాను. మేము నాలుగు కప్పుల రైస్ వాడుకున్నాం కాబట్టి వన్ is to two రేషియోలో ఎనిమిది కప్పుల నీళ్ళు పోసుకున్నాము. ఇక ఈ రైతా కోసం శొంఠి పొడి, కాస్త ఉప్పు వేసి కవ్వంతో చిలకాలి. అప్పుడే మంచి టేస్ట్ వస్తుంది రైతాకి. బిర్యానీ అంటే మసాలాలతో కూడుకుంటుంది కాబట్టి దాహం ఎక్కువగా వేస్తుంది కాబట్టి రైతా కాస్త పలుచగా ఉంటేనే బాగుంటుంది. అయినా రైతా చిక్కదనం కూడా చాయిసే. కొంతమందికి చిక్కగా ఉంటే నచ్చుతుంది, కొంతమందికి పలుచగా ఉంటే నచ్చుతుంది. ఎవరి కాబట్టి మీకు నచ్చిన ప్రకారంగా చేసుకోండి. ఈ రైతా కోసం మేము చాలా సింపుల్గా తురిమిన కీరా దోసకాయ వాడుకున్నాము. గమనించారు కదా, పొట్టు తీయకుండానే వాడుకున్నాము. కెమికల్ పంటలతో అయితే పొట్టు తీయకపోతే చేదు వస్తుంది. మేము వాడింది ఆర్గానిక్ది కాబట్టి పొట్టు తీయాల్సిన అవసరం లేకుండా అలాగే వాడుకున్నాము. ఈలోగా స్టవ్ పైన బిర్యానీ కోసం నీళ్లు మసులుతున్నాయి. ముందుగా గంటసేపు నానబెట్టుకున్న నీళ్లు ఒకసారి కడిగి ఆ నీళ్లు తీసేసి స్టవ్ పైన మసులుతున్న నీళ్ళలోకి వేసుకోవాలి. మేము ఇక్కడ వాడుకున్న వెజల్ దగ్గరగా ఉంది. కాస్త పెద్ద వెజల్ ఉంటే అది వాడుకోవచ్చు. మేము మేనేజ్ చేసేసాము. కాస్త పెద్ద గిన్నె వాడుకున్నట్టయితే రైస్ ప్రెస్ అవ్వకుండా వస్తుంది. మీరు సరిగ్గా గమనిస్తే ముందు వీడియోలో వెజిటబుల్స్ వేసేసరికి హాఫ్ వెజల్ నిండిపోయింది. మేము అప్పుడు గమనించుకున్నాము, కాస్త మేనేజ్ చేసుకోవచ్చు అన్నట్టుగా పాత్ర మార్చుకోలేదు. లేదంటే పాత్ర మార్చుకుంటే ఇంకా బాగా వస్తుంది. రైస్ వేసుకున్నాక మంట మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి. ఇలా దగ్గరికి వచ్చిన తర్వాత లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒక్కసారి కలుపుకోవాలి. వన్ is to two రేషియోలో వాటర్ పోసినా సరే ఇంకాస్త నీళ్లు అవసరం పడతాయి అని అనిపించినప్పుడు ఇలా నీళ్ళ మూతతో మరో రెండు నిమిషాలు ఉంచాము.
చూస్తున్నారు కదా, ఇలా ఉడికింది. It's ready now. నీళ్ళ మూత తీసేసి నార్మల్ మూత. మీరు చూస్తూ ఉండండి, నేను చెప్పినట్టుగా అన్నం ఎక్కువగా ప్రెస్ అవ్వలేదు. కలుపుకునే దగ్గర కాస్త ఇబ్బంది పడకుండా ఉండాలంటే కొంచెం పెద్ద వెసలు పెట్టుకుంటే బాగుంటుంది. మీరు బిర్యానీని చేయితో తినడానికి ఇష్టపడతారా లేదా స్పూన్తోనా? నేనైతే హోటల్లో తిన్న చేయితోటే తినడానికి ఇష్టపడతాను. మీకు ఈ వీడియో నచ్చిందని భావిస్తూ thank.